Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఒక అందమైన కథ గురించి చెప్పుకుందాం. అంతకంటే ముందు మీకు ఒక చిన్న చిలిపి ప్రశ్న. అది ఏమిటంటే, దాన్ని కొట్టాలంటే నీళ్లు తప్పక ఉండాల్సిందే. అది ఏమిటి? దీనికి సరైన సమాధానం మీరు కమెంట్ సెక్షన్లో తెలపండి, లేదా మన అప్కమింగ్ వీడియో వరకు వెయిట్ చేయండి. అండ్ మన ప్రీవియస్ కొంగను బెదరకొట్టిన చేపలు వీడియోలో ఉన్న చిలిపి ప్రశ్నకు సమాధానం, చేపల్ని తినే రాయి ఏమిటి? కొక్కి రాయి. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ఒక కోతి రెండు పిల్లులు. అనగనగా రెండు పిల్లులు ఒక రొట్టె ముక్క కోసం దెబ్బలాడుకుంటున్నాయి. నాదంటే నాదని హోరాహోరీగా గొడవ పడుతున్నాయి. ఆ గొడవ పడుతున్న పిల్లులను ఒక కోతి చూసింది. ఎంతసేపటికి వాటి గొడవ తీరట్లేదు. ఈ సమస్యకు పరిష్కారం వాటికి తోచలేదు. మొత్తానికి కోతి వాటిని విడతీసి, ఓహో, ఇంతోటి దానికి మీరు ఎందుకు దెబ్బలాడుకుంటున్నారు? మీ సమస్యకు ఒక్కటే పరిష్కారం. ఈ రొట్టె ముక్కని మీరు చెరో సగం పంచుకోండి. కావాలంటే మీ ఇద్దరికీ సమానంగా నేను పంచిపెడతాను అని చెప్పింది. కోతి మాటలు ఆ పిల్లులకు నచ్చాయి. ఆ రొట్టె ముక్కను కోతికి అందజేశాయి. కోతి ఆ రొట్టె ముక్కను రెండుగా చేసింది. అయ్యో, ఒక ముక్క పెద్దగా ఉందే అని కోతి ఆ ముక్కను కొంచెం కొరికి తినేసింది. అరెరే, ఇప్పుడు ఈ ముక్క కూడా పెద్దగా అయిపోయిందే అని రెండో ముక్కలోనూ కొంచెం తినేసింది. ఛ, ఇప్పుడు ఇది పెద్దగా అయిపోయింది అని మళ్ళీ మొదటి ముక్కలో కొంచెం తినేసింది. అలా అలా కొంచెం కొంచెం చేసి మొత్తం రొట్టె ముక్కను కోతి తిని తుర్రున చెట్టెక్కి పడుకుంది. పిల్లులు రెండూ నోరు వెలేసి చూస్తూ ఉండిపోయాయి. కోతి చెట్టెక్కి పడుకున్న తర్వాత పిల్లులు రెండూ ఏమీ చేయలేక ఎంతో నిరాశగా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. అందుకే పెద్దలు మనకెప్పుడూ చెప్తుంటారు, ఇద్దరి మధ్య గొడవైనప్పుడు లాభం ఎప్పుడూ మూడో వారికి చెందుతుందని. కొంత దూరం నడిచిన తర్వాత అవి ఆలోచించాయి, మనం ఎందుకు ఇంత సులభంగా మోసపోయాము అని అనుకున్నాయి. అవి కోతి చేతిలో మోసపోయినట్లు గమనించాయి. కానీ అప్పుడు ఏమీ చేయలేకపోయాయి. కొన్ని రోజులు గడిచాక పిల్లులు మళ్ళీ ఆ కోతిని చూశాయి. కోతి మరో రెండు జంతువులను మోసం చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇప్పుడు పిల్లులు తెలివిగా వ్యవహరించాలని నిర్ణయించుకున్నాయి. పిల్లులు కోతిని దగ్గరగా చూశాయి కాబట్టి ఈసారి మోసపోకుండా ఒక మంచి పద్ధతిని ఆలోచించాయి. పిల్లులు నిశ్శబ్దంగా ఆ జంతువుల దగ్గరకు వచ్చి ఇలా చెప్పాయి, ఇంతకుముందు ఈ కోతి మమ్మల్ని మోసం చేసింది. ఇప్పుడు మీరెంత తెలివిగా ఉన్నా కూడా ఈ కోతి మిమ్మల్ని మోసం చేస్తుంది. కాబట్టి మీ సమస్యను మీరే పరిష్కరించుకోండి అని సూచించాయి. జంతువులు పిల్లుల మాటలు వినిపించుకున్నాయి.
అవి కోతిని పట్టించుకోకుండా స్వతహాగా సవాలును పరిష్కరించుకుంటూ సగం సగం పంచుకున్నాయి. కోతి తన మాయా పనులు ఉపయోగించలేకపోయింది. ఈ సంఘటన తర్వాత కోతి తన మోసపూరిత చర్యలు పనికి రాకుండా పోతున్నాయని గ్రహించింది. పిల్లులు జంతువులకు సహాయం చేసినందుకు సంతోషంగా తిరిగి వెళ్ళాయి. ఈసారి తెలివిగా వ్యవహరించడం వల్ల అవి విజయం సాధించాయని సంతోషపడ్డాయి. సో ఫ్రెండ్స్, ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకున్నాం? ఇద్దరి మధ్య తగవుల వల్ల లాభం ఎప్పుడూ మూడో వారికి చెందుతుంది. కాబట్టి సహనంతో సమస్యలను పరిష్కరించుకోవాలి. న్యాయం మరియు సహకారం ఉంటే ఎవ్వరూ మోసం చేయలేరు.
హలో ఫ్రెండ్స్, కథను విన్నారు కదా. మళ్ళీ ఒక అందమైన కథతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.